ముందుగా TR9 channel యాజమాన్యానికి, ప్రేక్షకులకు, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ Harish, tarot card reader and numerologist. ఈ రోజు టాపిక్ వచ్చేసి సంఖ్యా శాస్త్రం అంటే ఏంటి, అది మన లైఫ్ ని ఏ విధంగా గైడ్ చేస్తుంది, సంఖ్యా శాస్త్రం గురించి ఈ రోజు ఒక టాపిక్. సంఖ్యలు అనేవి చాలా ప్రాచీన కాలం నుంచి ఈ సంఖ్యలు అనేవి, ఈ నెంబర్స్ అనేవి ఉన్నాయి. సో అసలు ఈ సృష్టి ప్రారంభం అయినప్పటి నుంచి, ఈ సృష్టి వచ్చినప్పటి నుంచి ఈ సంఖ్యలతో ముడిపడి ఉన్నాయి. సో అలా ఏ చెప్పాలన్నా కూడా మనం నెంబర్స్ లోనే చెప్తాం. అలా మన లైఫ్ లో ఈ ప్రపంచంలోనే చాలా వరకు సంఖ్యలతో మనకి చాలా రిలేషన్ అనేది ఉంది సంఖ్య గురించి. సో మన పుట్టిన తేదీల నుంచి ఆకాశంలో తిరిగే సూర్యుడు, నక్షత్రాలు, ఇవన్నీ దీని నవగ్రహాలు, వీటి అన్నిటినీ కూడా మనం సంఖ్యల్లోనే చెప్పబోతున్నాం. సంఖ్యలతో రిలేషన్ అనేది ఉంది వీటికి. కావున సో మన డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో న్యూమరాలజీ పరంగా మన డేట్ ఆఫ్ బర్త్, మన బర్త్ నెంబర్ ఒక డెస్టినీ నెంబర్ అంట. బర్త్ నెంబర్ అంటే మన బర్త్ నెంబర్ ని ప్లస్ చేస్తే వచ్చేదే బర్త్ నెంబర్. అంటే సింగిల్ డిజిట్స్ ఉంటే నో ప్రాబ్లం, డబుల్ డిజిట్ ఉంటే ప్లస్ చేయాలి. అలా మన ఓవరాల్ డేట్ ఆఫ్ బర్త్ ని ప్లస్ చేస్తే వచ్చేదే డెస్టినీ నెంబర్, అది సింగిల్ డిజిట్ ఉండాలి. ఈ విధంగా ఇవి మన లైఫ్ అనేది డిసైడ్ చేస్తాయి. అంటే మనం ఏ ఫీల్డ్ లో వెళ్ళాలి, మనం ఎలా అద్భుతమైన సక్సెస్ వస్తాం, మన లైఫ్ ఎలా ఉంటుంది, మన నేచర్ ఎలా ఉంటుంది, మనం సక్సెస్ అవుతామా లేదా, మనకెందుకు ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మనం ఇచ్చేస్తా ఉన్నాం. కావున ఇది సంఖ్యా శాస్త్రం అంటే. ఈ సంఖ్యా శాస్త్రంలో డేట్ ఆఫ్ బర్త్ లు కొన్ని ఉన్నాయి. లైక్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, ఈ 9 వరకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నాయి. అది ఏ నెలలో అయినా ఏ ఇదిలో అయినా కావచ్చు. 1 అంటే 1, 10, 19, 28, ఈ 3, ఈ 4 తేదీలలో పుట్టిన వాళ్ళకి ఎవరు అంటే సూర్యుడు. అంటే ఈ 4 నెంబర్ ప్లస్ చేస్తే మనకి 1 వస్తుంది. 1, 10, 19, 28 సూర్యుడు. అలాగే 2, 11, 20, 29 వచ్చేసి చంద్రుడు, అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ లో. అండ్ అలాగే 3, 12, 21, 30 దీనికి వచ్చేసి గురువు ఈ డేట్ ఆఫ్ బర్త్ లలో. అండ్ అలాగే 4, 22, 4, 13, 22, 31 దీనికి వచ్చేసి రాహువు. అండ్ అలాగే 5, 14, 23 దీనికి వచ్చేసి బుధుడు. అలాగే 6, 15, 24, 6, 15, 24 శుక్రుడు. 7, 16, 25 దీనికి వచ్చేసి కేతువు. అండ్ అలాగే 8, 17, 26 దీనికి శని. అలాగే 9, 18, 27 దీనికి వచ్చేసి కుజుడు. సో ఈ సిరీస్ నేను ఇప్పుడు ఏ అయితే చెప్పానో అవి మనకు ప్లస్ చేస్తే ఏంటి అంటే ఆ నెంబర్ సింగిల్ డిజిట్ ఏదైతే ఉందో 1, 2 ఈ సింగిల్ డిజిట్సే వస్తాయి. సో వీటి ఆధారంగా చాలా అందరి బర్త్ డేట్లు దీంట్లోనే ఉంటాయి. సో దాని ఆధారంగా మనం ఏ నేచర్ ఉంటే మనకి మన సక్సెస్ ఎలా ఉంటుంది, మనం ఏ ఇది తీసుకోవాలనేది నేను కొన్ని రీసెర్చ్ చేసి నాకు వచ్చిన ఫలితాలు నేను రీసెర్చ్ చేసి నాకు వచ్చిన కంక్లూజన్ నేను కొన్ని మీ ముందు పెట్టబోతున్నాను ఈ TR9 channel నుంచి. కావున మీరు ప్రతి ఒక్కరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ని ఇచ్చేసుకొని పెట్టుకోండి. సిరీస్ ఆధారంగా ఈ సూర్య ప్లానెట్ లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, చంద్రుని దాంట్లో ఎలా ఉంటారు, రాహు ఎలా ఉంటుంది. సో ఈ డేట్ ఆఫ్ బర్త్ సిరీస్ తీసుకొని వాళ్ళ ఒక నేచర్ ఇండివిజువల్ ఇండివిజువల్ గా నేను ఈ ఛానల్ నుంచి చెప్పబోతున్నాను. బెల్ ఐకాన్ క్లిక్ చేసేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ధన్యవాదాలు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.